అందరికీ ప్రైస్లాడండి. అందరూ బాగున్నారా? ఈరోజు మన దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట పరిశుద్ధ బైబిల్ గ్రంథంలోని ఆదికాండం పుస్తకం నుంచి 12వ అధ్యాయం మొదటి వచనం అండి. యెహోవా నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. బైబిల్ చదివే వారికి అందరికీ ఇది చాలా సుపరిచితమైనటువంటి వాగ్దాన వచనం. ఎందుకంటే ఇది అబ్రహాం యొక్క ఆశీర్వాదానికి సంబంధించినటువంటి వాగ్దాన వచనం. ఈ 12వ అధ్యాయం మొదటి నుంచి అబ్రహాం యొక్క చరిత్ర అనేది మనకు బైబిల్ గ్రంథంలో ప్రారంభమవుతుంది. అబ్రహాం యొక్క అద్భుతమైనటువంటి ఆశీర్వాదాలకు ఈ వచనం నుంచి ఆరంభం అనేది జరుగుతుంది. ఇక్కడ మనము ఈ వచనాన్ని గమనిస్తే అబ్రహామును దేవుడు దర్శించి ఈ మాట చెప్తున్నాడు. నీ తండ్రి ఇంటి నుండి నీ బంధువుల యొద్ద నుండి బయలుదేరి నేను నీ చూపించే దేశమునికి వెళ్ళు అని చెప్తున్నాడు. అంటే దేవుడు ఏం చెప్తున్నాడు? తనని అక్కడున్నటువంటి ఆ కంఫర్ట్ జోన్ నుంచి బయటికి రా అని చెప్తున్నాడు. నువ్వు ఉన్నటువంటి ఆ కంఫర్ట్ జోన్ నుంచి నాకు ఇదంతా బాగుంది, చక్కగా ఉంది అనుకున్నటువంటి ప్రదేశం నుంచి దేవుడు ఈరోజు నిన్ను కూడా బయటికి రా అని అంటున్నాడేమో. ఒక్కసారి ఈ విషయాన్ని మనం క్షుణ్ణంగా గమనిస్తే దేవుడు అక్కడి నుంచి బయటికి తీసుకొని వచ్చి నిన్ను నేను చూపించే దేశంకి నువ్వు రా అని చెప్పేసి అబ్రహాంకి చెప్తున్నాడు. అబ్రహాంకి చెప్పినప్పుడు అబ్రహాము విధేయత చూపి ఆ ప్రదేశం నుంచి బయలుదేరుతాడు. నేను ఎందుకు రావాలి, నాకు ఇక్కడ బాగుంది, ఎందుకు ఇక్కడి నుంచి నన్ను దీవించవచ్చు కదా, ఇక్కడి నుంచి బయటకు వస్తేనే నన్ను దీవిస్తావా అనే ప్రశ్నలు అబ్రహాము వేయలేదు. నీవు లేచి నీ తండ్రి ఇంటి వద్ద నుంచి నీ బంధువుల దగ్గర నుంచి బయలుదేరి వచ్చేసేయ్, నేను చూపించే ప్రదేశానికి రా అంటే ఆ మాటకి అబ్రహాము లోబడ్డాడు. లేచి మారు మాట్లాడకుండా బయలుదేరాడు. ఈరోజు దేవుడు నిన్ను కూడా ఎన్నో సంవత్సరాలుగా లేదా ఎన్నో నెలలుగా లేదా ఎన్నో రోజులుగా నేను చూపించే ప్రదేశానికి నువ్వు రా, నువ్వు బయలుదేరు, నీ కంఫర్ట్ జోన్ నుంచి నువ్వు బయటికి రా అని చెప్పేసి చెప్తూ ఉన్నాడేమో. కానీ నువ్వే ఇక్కడి నుంచి బయటకు వస్తే ఏమవుతుందో, అక్కడ ఎలాంటి పరిస్థితులు ఉంటాయో, నాకు తినడానికి తిండి ఉంటుందో లేదో, ఏదో ఇక్కడంటే కొంచెం తినడానికి ఉంటుంది, తినడానికి తిండి ఉంది, నీడ ఉంటుంది, ఇక్కడి నుంచి నేను బయటికి రాలేను అని చెప్పి అలా నీ చుట్టూ గిరి గీసుకొని అలాగే ఉండిపోతున్నావేమో. ఒకసారి ఆలోచించు.
దేవుడు ఆ ప్రదేశం నుంచి నిన్ను బయటికి రమ్మంటున్నాడు అని అంటే ఖచ్చితంగా అది మనకు హానికరమైనదైతే కానే కాదు. మన మేలు కొరకే దేవుడు ఏదైనా జరిగిస్తాడు. ఒక మంచి దేశంలో నిన్ను ప్రవేశపెట్టాలనే ఉద్దేశంతో దేవుడు ఈరోజు నిన్ను బయటికి రా అని చెప్పేసి, బయలుదేరు అని చెప్పేసి నిన్ను పిలుస్తూ ఉన్నాడు. ఆయన మాటకు విధేయుడివై, విధేయురాలవై నువ్వు ఉన్న ప్రదేశం నుంచి బయలుదేరితే అప్పుడు దేవుడు నిన్ను గొప్పగా మంచి దేశంలో, మంచి ప్రదేశంలో, మంచి ఉద్యోగంలో, మంచి ఉన్నతమైన స్థానంలో నిన్ను నిలబెడతాడు. ఈరోజు ఉద్యోగానికి ఎక్కడికైనా దూరంగా వచ్చింది అని అంటే, అమ్మో నేను నా ఇంటిని వదిలి ఉండలేను, నా అమ్మ వాళ్ళని వదిలి ఉండలేను, నా కుటుంబాన్ని వదిలి ఉండలేను, లేదా నా స్నేహితులను వదిలి ఉండలేను, నా బంధువులను వదిలి ఉండలేను, నా ప్రియమైన వారిని వదిలి ఉండలేను అని చెప్పి వచ్చినటువంటి ఉన్నతమైన ఉత్తమమైనటువంటి అవకాశాలన్నిటి నువ్వు చేజార్చుకునేవాడిగా, చేజార్చుకునే దానిగా ఉన్నావేమో. ఒకసారి ఆలోచించు, దేవుడి మాటకి విధేయత చూపు. ఈరోజు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్లుగా ఏమాత్రం ముందుకు కదలని జీవితంగా నీ జీవితము ఉంది అంటే నీవు దేవుడు చెప్పిన మాటకు విధేయత లేకుండా ఉన్నావేమో. ఒకసారి ఆలోచించు. దేవుడు ఆ ప్రదేశం నుంచి నిన్ను బయటకు తీసుకుని వచ్చి నిన్ను అత్యధికంగా ఆశీర్వదించాలని చెప్పి ప్రణాళిక కలిగి ఉన్నాడేమో. నువ్వు ఆ ప్రణాళికని తృణీకరిస్తూ, ఆ ప్రణాళికని లెక్క చేయకుండా నాకు ఇక్కడ బాగుంది, ఏదో జరిగిపోతుందిలే అని చెప్పేసి ఉంటున్నావేమో. దేవుడు నిన్ను అలా ఒక దగ్గరే స్టిక్ ఆన్ అయిపోయి ఉండేలాగిన చేయడు. ఎప్పుడు దేవుడు మనకు భూమి ప్రారంభించినప్పటి నుంచి, దేవుడు మనుషులను సృజించినప్పటి నుంచి ఆయన ఉన్నతమైన ఉత్తమమైన ప్రణాళిక ఒకటే, ఫలించి అభివృద్ధి పొంది విస్తరించడం. కానీ మనం ఏం చేస్తున్నామంటే ఒక కంఫర్ట్ జోన్ని గిరిగీసుకొని ఏదో చిన్న ఉద్యోగం చేసుకుంటున్నాను, ఈ జీతం వస్తుంది, సరే ఈ తిండి తింటున్నాను, ఏదో అలా గడిచిపోతుందిలే అని నువ్వు అనుకుంటున్నావేమో. దేవుడు అలా నిన్ను చాలీ చాలని జీతంతో అభివృద్ధి లేకోకుండా అలా చితికిని పడిపోయినటువంటి జీవితంగా ఉండాలని అనుకోవడం లేదు. నువ్వు అభివృద్ధిపరచబడాలి, గొప్ప అభివృద్ధి పరచబడాలి, ఉన్నతమైన స్థానంలో నువ్వు ఉండాలని, ఉత్తమమైనటువంటి జీవితాన్ని నువ్వు జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. నీకు ఎన్నో అవకాశాలు కల్పిస్తున్నాడు. ఆ ప్రతి ఒక్క అవకాశాన్ని నువ్వు సద్వినియోగపరచుకో. ఇక్కడి నుంచి వెళ్తే ఏమవుతుందో అని ఆలోచించకు. దేవుడు ఒక మాట చెప్పాడు అంటే గనుక ఖచ్చితంగా అది మంచిగా మనల్ని ఆశీర్వదించడానికి అయి ఉంటుంది. ఒకటికి రెండు సార్లు నీ ఆలోచనలు బేరీజు వేసుకో, ఆలోచించుకో, దేవుని చిత్తాన్ని తెలుసుకో, దేవుని సన్నిధిలో పెట్టు. దేవా నువ్వే వెళ్ళమంటున్నావా లేదా ఇది నా చిత్తమా? నీ సొంత ఆలోచనలకు తావివ్వద్దు, దేవుని ఆలోచనలకు తావివ్వు. ఈరోజు నిన్ను బయలుదేరమంటున్నాడు. అది ఉద్యోగం కోసం కావచ్చు, ఉద్యోగ ప్రయత్నాల కోసం కావచ్చు, లేదా ఇంకా దేనికైనా ఏ ప్రయత్నానికైనా కావచ్చు.
అవన్నీ దేవుడు చెప్తున్నాడు అని అంటే గనుక ఆయన మాటకి శిరసా వహించు. శిరసా వహించినప్పుడు అద్భుతంగా, అద్భుత రీతిలో ఆయన పట్ల విధేయత చూపిన వారికి అందరికీ ఎంతో గొప్పగా ఆశీర్వాదాలు పొందుకున్నారో మనము బైబిల్ గ్రంథంలో ఎంతో మందిని చూస్తాం. అది అబ్రహాం కావచ్చు, యాకోబు కావచ్చు, యోసేపు కావచ్చు. చాలా ఉదాహరణలు మనకు బైబిల్ గ్రంథంలో ఉంటాయి. ఇప్పుడు మొదటగా మనము ఈ అబ్రహాంని తీసుకుంటున్నాం. అబ్రహాం దేవుడికి విధేయత చూపించాడు. ఏం నేను ఇక్కడే ఉంటే నన్ను దీవించవా అని చెప్పి తిరుగు ప్రశ్న వేయలేదు. కాబట్టే దేవుడు అబ్రహాముని ఆశీర్వదించాడు, అద్భుత రీతిగా హెచ్చించాడు. కాబట్టి ఈరోజు నిన్ను నన్ను కూడా దేవుడు హెచ్చించాలని ఆశపడుతున్నాడు, ఉన్నత స్థానంలో నిలబెట్టాలని ఆశపడుతున్నాడు. కాబట్టి ఆయన మాటకి విధేయత చూపుదాం. ఈరోజు అక్కడి నుంచి బయలుదేరు, నువ్వు ఈ పని చెయ్యి, ఆ పని చెయ్యి అని చెప్పి దేవుడు మనకి ఏదైనా హెచ్చరిక కలిగిస్తూ ఉంటే ఆ హెచ్చరికని తప్పక పాటిద్దాం. మరి ప్రార్థన చేసుకుందామా? కృపగల దేవా, కనికరము గల దేవా, మీకే స్తోత్రములు నాయన. ఇచ్చిన వాగ్దాన వచనం బట్టి, ఇచ్చినటువంటి హెచ్చరికను బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అవును ప్రభా, మమ్మల్ని హెచ్చించాలనే ఉద్దేశంతో, మమ్మల్ని ఉన్నత స్థానంలో ఉంచాలనే ఉద్దేశంతో మీరు మా పట్ల కలిగి ఉన్న ప్రణాళికను బట్టి వందనములు చెల్లించుకుంటున్నాము. మీరు మమ్మల్ని బయలుదేరి నీ బంధకములను అన్నింటినీ విడిచిపెట్టి నీ కంఫర్ట్ జోన్ వదిలేసి రమ్మని చెప్తున్నా, మేమే ఆ కంఫర్ట్ జోన్లో ఉంటూ ఏమవుతుందో ఏమో అని చెప్పి ఆలోచించుకుంటూ అలా ఉండిపోయినందుకు మమ్మల్ని క్షమించండి. ఇప్పటికైనా మాకు మరొక అవకాశాన్ని అనుగ్రహించి మేము మా కంఫర్ట్ జోన్ని వదిలి మీరిచ్చేటటువంటి ఉన్నతమైనటువంటి జీవితాన్ని పొందుకోవడానికి ముందడుగు వేసేలాగా మా చెయ్యి పట్టుకుని మమ్మల్ని అందరినీ నడిపించమని యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.